వార్డ్ మెంబర్ గా తు కిదోసు అత్ర కామ్ కర్మిలో వార్డ్ మెంబర్ గా రేతో అత్ర కామ్ కిదోజి తు जो ఈ సారి సర్పంచ్ గా మనం జితావతో జి రాస్ కామ్ కరు కన్ కేరు బియా. తోర్ సాథే మా మైసిగండి తాండేమా जो యూత్ లోక్ రచ जो ప్రజలు రాస్ ఆద్మీ చ అసలు మైసిగండి తాండేర్ సమస్యలు కాయం కాయం చోకో మాలం చక బియా తన
బియా మైసిగండి మా సమస్యలు రాస బియా.
బియా.
అబే అండర్ డ్రైనేజ్ సమస్యలు છે, సీసీ రోడ్ సమస్యలు છે, ఏ గ్రామ పంచాయతీ భవనం బి కొత్తగా నిర్మించడం కానీ છે, మహిళా డ్వాక్రా మహిళా భవనం బి చేచా మైసిగండి మా, ఆ లైబ్రరీ చేచా మైసి మైసిగండి మా, एक బస్ స్టాండ్ చేచా మైసిగండి మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి आज పోస్ట్ ఆఫీస్ ఆఫీస్ भी చిన్న గడపలే हम పోస్ట్ ఆఫీస్ भी మైసిగండి మా एक ఏర్పాటు కరను కదా అని కేరళ చాం. మైసిగండి కాయ కాయ సమస్యలు చకో ఓ యూత్ సంబంధించి కానీ లైబ్రరీ కానీ ఆ బస్ స్టాండ్ కానీ ఈ వీధి లైట్లు కానీ ఆజ్ కాయ సీసీ రోడ్డు కానీ అండర్ డ్రైనేజ్లు కానీ కాయ కాయ సమస్యలు చకో మైసిగండి మా ఓ మా జీతకెళ్ళ మన మన పబ్లిక్ జితా కరొచ్చు మా తమ్ ఆయనతో भी అభివృద్ధి అభివృద్ధి కరొచ్చు కాయి वो అభివృద్ధి కాయంకో అంతకుముందు మే एक వార్డు సభ్యులు కడతానే మే machine machine Bhagiratha machine Bhagiratha pipe lines దాదాపు మూడు వందల యాభై కలెక్షన్స్ దినోత్సవం గతంలో మే ఓమా నష్టమైతే మా భరిస్తాని మా ఆంగ వర్క్ కరంలోచు.
ఉమ్.
కాబట్టి ఒక అవకాశం మన సర్పంచ్గా అయ్యచ్చు కాబట్టి తమ మైసిగండి గ్రామ ప్రజలు మన మద్దతు దానికి గెలిపించాల్సి కోరరోజు.
जो.